Hello all, welcome back to our channel Keerthi Vivek U S A vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. అండ్ మీరు ఎలా ఉన్నారో కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. లాస్ట్ వీడియోలో నేను ఈ ఫెన్స్ ఎలా వేసామో అని ట్రెలీస్ చూపించాను కదండి. సో చాలా మంది ఈ ఫెన్స్ గురించి అడుగుతున్నారు. ఇది మేము హోమ్ డిపోలో తీసుకున్నాము. అండ్ ఇలా కట్ చేసి ఈ జిప్ టైస్ యూస్ చేసి ఈ చెక్కకైతే ఈ ట్రెలీస్ కట్టేసామన్నమాట. సో సింపుల్గా ఇలా చెక్కకి ఆ ట్రెలీస్కి మధ్యలో జిప్ టై వేసేసి పెట్టేసామన్నమాట. నేను లాస్ట్ వీడియోలో కూడా చూపించాను. ఇన్ కేస్ ఆ వీడియో కనుక చూడకపోతే లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, సో చెక్ చేయండి. ఇలా సింపుల్గా ట్రెలీస్ అయితే వేసేసామండి. ఈ టూ బెడ్స్కి అయితే స్ట్రైట్గానే పట్టేసింది అనమాట ఫెన్స్. అండ్ లాస్ట్ వీడియోలో ఆ లాస్ట్ బెడ్కి ఎలా వేసానో చూపించాను కదా, అడ్డంగా వేసాము ఫెన్స్. ఇన్ కేస్ చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేయండి, అందులో అయితే డీటెయిల్గా చూపించాను ఎలా వేసాము ఈ ట్రెలీస్ అనేది అయితే. సో ముందే ఈ చెక్కలు ఇలా ఫ్రేమ్ చేసేసుకుని ఆ ఫ్రేమ్ కి మేము ఈ ఫెన్స్ the ఉంది కదా ఐరన్ది, అది పెట్టామన్నమాట. అండ్ నేను జిప్ టైస్ ఫెన్స్ లింక్స్ అవన్నీ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఇన్ కేస్ కావాలంటే చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మేము Backyard పాటియోలో ఇక్కడ కూడా క్రీపర్స్ పాకించడానికి వేసాను అనమాట ట్రెలీస్. అది ఎలా వేసానో ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసేసుకుంటాను. అదైతే చాలా మందికి బాగా నచ్చిందనమాట. అందరూ అడుగుతున్నారు ఎలా చేశారు ఈ సెటప్ అంతా అని అడుగుతున్నారు అని ఇప్పుడు మీతో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఆ టూ రాడ్స్ పోల్స్ ఉన్నాయి కదా, ఆ రాడ్స్ కి మధ్యలో క్రీపర్స్ పాకేలాగా ట్రెలీస్ నేను థ్రెడ్ తో చేశాను. అది కూడా చూపిస్తాను. థ్రెడ్ నేను అది అమెజాన్ లో పర్చేస్ చేశాను అనమాట. ఆ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను. ఈ థ్రెడ్ అయితే చాలా స్ట్రాంగ్ గా ఉంటదండి. పర్టికులర్ గా ప్లాంట్స్ కి ఇలా క్రీపర్స్ కి కట్టడానికి ఈ థ్రెడ్ యూస్ చేస్తారనమాట. సో మనం ఈ థ్రెడ్డే కాకుండా పురుకోస అలా ఉంటాయి కదా, అవి ఉన్నా మనం దాంతో అయినా ఇలా కట్టుకోవచ్చు అనమాట. సో ఇదైతే ఇలా ఉంది థ్రెడ్, చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఇప్పుడైతే ఈ క్రీపర్స్ ఎలా కడతానో చూపిస్తాను, సో మీరు కూడా చూసేయండి.
ఇక్కడ మీరు చూస్తున్నట్టు ఆ పోల్కి ఈ పోల్కి ఇలా టైట్గా అయితే నేను థ్రెడ్స్తో కట్టేస్తున్నానండి. మీరు ఎంత టైట్గా కట్టుకుంటే అంత మంచిది. కొంచెం లూజ్ అయినా మొత్తం లూజ్ అయిపోతుంది అనమాట. సో ఎంత టైట్గా కట్టుకుంటే అంత మంచిది. సో ఫస్ట్ ఇలా నేను హారిజాంటల్గా అయితే ఆ పోల్స్కి మధ్యలో ఇలా కట్టేస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత వెర్టికల్గా ఎలా కడతానో కూడా చూపిస్తాను. ఇలా హారిజాంటల్గా కట్టేసుకున్న తర్వాత వెర్టికల్ దానికి ఫస్ట్ ఇక్కడ పైన దానికి ఇలా నాట్ వేసేసుకోవాలి. సో not వేసేసుకున్న తర్వాత సో నెక్స్ట్ది ఉంది కదా, సో ఆ థ్రెడ్ మొత్తం తీసుకుని అది లోపల నుంచి బయటికి అలా తీసుకోవాలన్నమాట, నేను చూపించినట్టు. సో అలా మొత్తం అంతా అలా నెక్స్ట్ దానికి అలా మొత్తం అంతా చేయాలన్నమాట. సో అప్పుడు మనకి స్ట్రాంగ్గా ఉంటుంది, టైట్గా ఉంటుంది అండ్ ట్రెల్లిస్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. సో ఇన్ కేస్ మీకు క్రాస్ వచ్చింది అనుకుంటే మీరు మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో అలా కింద దాకా వేసేసుకున్న తర్వాత మళ్ళీ కింద దానికి కట్ చేసేసి అక్కడ కూడా నాట్ వేసేసుకోవడమే. సో చాలా సింపుల్గా ఉంటుంది. సో ఇలా మొత్తం నాట్ వేసేసుకుని నెక్స్ట్ అలా మొత్తం ట్రెల్లిస్ ఎక్కడి వరకు ఉందో అదంతా ఇలా చేసుకోవాలన్నమాట నేను చూపించినట్టు. సో ఈజీగానే ఉంటుందండి. ఒక్కటి మీరు ట్రై చేస్తే కనుక నెక్స్ట్ టైం నుంచి చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా పోల్కి పోల్కి మధ్యలో ఇలా క్రీపర్స్కి అయితే కట్టేశాను. సేమ్ ఇలానే ఈ పోల్స్కి కూడా కడతాను అనమాట. సో ఇదైతే కాకరకాయ ప్లాంట్. సో దానికి అని ఈ క్రీపర్ పాకించడానికి ఇలా కట్టాను అనమాట. అండ్ వేరే కూడా ఉన్నాయి, చిక్కుడుకాయ అవన్నీ కూడా ఉన్నాయి. సో అవి వాటికి యూస్ అవుతాయని ఇక్కడ ఇలా కట్టాను. నేను ఇక్కడ థ్రెడ్తో కట్టాను కదా, మీరు పురుకోస్తో కూడా కట్టుకోవచ్చు. అండ్ మనకి డైరెక్ట్ ఇలా నెట్ చేసినవి కూడా దొరుకుతాయండి అమెజాన్లో. అలాగా నేను అవి కూడా తీసుకున్నాను. అవి ఎలా కట్టాలో కూడా చూపిస్తాను. అది కూడా చాలా సింపుల్గా మనం నాట్ వేయడం అంతే. సో ఇక్కడ ఏం చేస్తున్నామంటే కింద ప్లాంట్స్ పెట్టడానికి డైరెక్ట్గా ఈ కాంక్రీట్ మీద పెట్టకుండా చెక్క వేసి పెడదామని ప్లాన్ అనమాట. సో మేము లాస్ట్ ఇయర్ ఏం చేసామంటే డైరెక్ట్ పెట్టేసాము ప్లాంట్స్. కింద ట్రే పెట్టిన వాటర్ పడి కింద అంతా బ్లాక్గా అవ్వడం అలా అయిందనమాట. సో అందుకని ఈసారి బ్రిక్స్ పెట్టి బ్రిక్స్ పైన చెక్క పెట్టి పాట్స్ పెడదామని అనుకుంటున్నాం అనమాట. సో ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. అండ్ ఇదేనండి చిక్కుడుకాయ ప్లాంట్. ఇది కూడా పై పెద్దగా అయిపోయి పై వరకు వచ్చేస్తుంది అనమాట. సో దీనికి కూడా క్రీపర్ లాగా అలా నెట్ కట్టేసాను. అండ్ కింద చెక్క పెట్టడానికి ఇలా మా దగ్గర ఎక్స్ట్రా బ్రిక్స్ ఉన్నాయి. సో ఆ బ్రిక్స్ అక్కడ తీసుకెళ్ళి టూ టూ బ్రిక్స్ ఒక దానిపైన ఒకటి పెట్టేసాము. మొత్తం ఆ చెక్క ఎంత ఉందో అన్ని డిఫరెంట్ ప్లేసెస్లో పెట్టేసి అప్పుడు ఆ చెక్క పెడుతున్నాం అనమాట. సో చూపిస్తాను అది కూడా. మనం డైరెక్ట్ చెక్క పెడితే కింద మళ్ళీ అయినా పురుగులు అవి చేరుతాయి అని చెప్పి ఇంకా ఇలా బ్రిక్స్ పెట్టేసి దానిపైన చెక్క పెట్టామన్నమాట. సో మనకి ఇక్కడ క్లీనింగ్కి కూడా ఈజీగా ఉంటుంది అండ్ వర్షం పడినా ఫ్లో అవ్వడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇన్ కేస్ కింద చెక్క పెడితే తడి తడిసి మళ్ళీ పురుగులు అవన్నీ కూడా వస్తాయి అని చెప్పి ఇంకా ఇలా ఫస్ట్ బ్రిక్స్ పెట్టేసి దానిపైన చెక్క పెట్టి మళ్ళీ పాట్స్ పెట్టే ముందు కూడా ట్రేస్ పెట్టి పాట్స్ కింద ఆ ట్రేలో పాట్స్ పెడతాం అనమాట. సో మనకి వర్షం పడిన వాటర్ ఎప్పుడు కావాలంటే అప్పుడు కింద నుంచే సక్ చేసుకుంటాయి. సో ఎప్పుడు నేను పాట్స్కి అయితే కింద ట్రే పెడతాను. అండ్ ఇది చెప్పాను కదా కాకరకాయ ఉందని, సో ఇలా ఎక్స్ట్రా సైడ్స్ నుంచి బ్రాంచెస్ కూడా వస్తున్నాయి. అండ్ అది క్రీపర్ అలా పెట్టేసి చిక్కుడుకాయ కూడా క్రీపర్ ఇలా పాకింగ్ చేశాను. అండ్ నెక్స్ట్ వీడియోలో ఇక్కడ పాట్స్ ఏమేమి పెట్టాను అండ్ ఎలా అరేంజ్ చేశాను అనేది అయితే చూపిస్తాము. అండ్ వింటర్లో నేను ప్లాంట్స్ ఎలా సేవ్ చేస్తాను, ఎక్కడ సేవ్ చేస్తాను అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అండ్ కొన్ని రీపాటింగ్ చేసామన్నమాట, సో అవి కూడా చూపిస్తాను ఎలా చేసాము అనేది. సో ఇప్పుడు గార్డెన్ బెడ్ దగ్గరికి అయితే వచ్చేద్దాము. సో ఇక్కడ ఆల్రెడీ ఫెన్స్ వేసాను కదా, సో వెనకాల కూడా క్రీపర్స్ ఉన్నాయి. సో ఆ వెనకాల కూడా ఇలా నెట్ లాగా పురికోస్తా కడదాం అనుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ చూడండి అసలు ఎలా ఉన్నాయో ఫస్ట్ స్టార్టింగ్లో. అప్పుడు వీడియో తీసాను కానీ లేట్ అయిపోయింది పెట్టేసరికి. అండ్ క్రీపర్స్ పాకడానికి ఎలా చేశారు నెట్ అని అడుగుతున్నారని ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే నేను పురుకోస యూస్ చేస్తున్నాను, నా దగ్గర ఎక్స్ట్రా పురుకోస ఉంది. సో దానికి సేమ్ అలానే ఫస్ట్ అడ్డంగా పెట్టి కట్టేసి నిలువుగా కూడా ఇలా కట్టేస్తున్నాను అనమాట. సో నేను ఒక పక్కన నేను ఇది చేస్తుంటే వివేక్ ఏమో లాన్ మో చేస్తున్నారు అదే టైంలో. ఆ రోజు వెదర్ చాలా బాగుందనమాట, కొంచెం విండీగా చల్లగా అలా ఉంది. సో ఇంకా మంచిగా ఉన్నప్పుడే ఇలాంటి పనులు చేసుకోవాలి. ఇక్కడ సమ్మర్ అయితే చాలా దారుణంగా ఉంటుందండి టెక్సాస్లో, మనం వడియాలు కూడా పెట్టేసుకోవచ్చు అనమాట ఈ వేడికి. సో కొంచెం వెదర్ బాగుంటే ఇలా బ్యాక్ యార్డ్కి వచ్చి ఇలా పనులన్నీ చేస్తామన్నమాట. అండ్ ఇక్కడ గార్డెన్ బెడ్లో చూసారు కదా ఎంత గ్రీనరీగా ఉందో, అసలు ఏం ఎన్ని ప్లాంట్స్ ఉన్నాయి ఏం ప్లాంట్స్ ఉన్నాయి కూడా అర్థం కావట్లేదు. అండ్ టొమాటోస్ అవన్నీ అనమాట ఇవి. సో ఆ టొమాటో ప్లాంట్స్కి కూడా క్రీపర్స్ ఎక్కేసి పాకేస్తున్నాయి. సో అందుకని ఈరోజు మీతో అయితే నేను ఈ గార్డెన్ బెడ్స్ క్లీనప్ ఎలా చేస్తానో కూడా చూపిస్తాను. సో కొన్ని లీవ్స్ అవన్నీ కట్ చేసేస్తాను అనమాట. కట్ చేసేసి అండ్ క్రీపర్స్ కూడా ట్రెలిస్కి పెట్టేద్దాం. అండ్ ఇది chilli plant. So chilli plant ఎప్పుడు ఇలా టిప్స్ కట్ చేయాలండి. టిప్స్ కట్ చేస్తే మనకి బుషీగా అవుతుంది అనమాట. సో అదే చూపిస్తున్నాను ఇక్కడ. సో ఇప్పుడైతే ఇంకా మిగిలిన గార్డెన్ బెడ్స్కి అయితే ఇలా Trellis కట్టేసి అప్పుడు క్లీనప్ అయితే స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ బెడ్కి అయితే ట్రెల్లిస్ కట్టేసాను. అండ్ సేమ్ అలానే ఇది కూడా చిన్నదే, ఫాస్ట్గానే అయిపోతుంది. అండ్ ఇక్కడ మొత్తం తోటకూరే ఉంది, ఎక్కువ క్రీపర్స్ లేవు. సో అందుకని ఫస్ట్ లాస్ట్ గార్డెన్ బెడ్కి క్రీప్ ట్రెల్లిస్ కట్టేసి నెక్స్ట్ ఇక్కడికి వస్తానన్నమాట. సో కొన్ని క్రీపర్సే ఉన్నాయి కాబట్టి ఇది ఎలాగో ఉంది కాబట్టి సో ఫస్ట్ మ్యాండేటరీ కాదు. సో ఇదైతే వెనకాల మీరు చూస్తే క్రీపర్స్ ఉన్నాయి వెనకాల బ్యాక్ సైడ్, అవి పెద్దగా అయిపోతున్నాయి అనమాట. సో అందుకని ఫస్ట్ ఈ గార్డెన్ బెడ్లో ట్రెల్లిస్ కట్టేసి నెక్స్ట్ కింద దానికైతే కడదాము. అండ్ ఇక్కడ నాకు వెళ్ళాలంటే చాలా భయం అండి, ఎందుకంటే ఏమి ఎటు నుంచి ఏమొస్తాయో తెలీదు. అండ్ మా ఫెన్స్ వెనకాల అంతా ఓపెన్ ప్లేస్ ఉంటుంది అనమాట. సో కొంచెం భయపడుతూ వెళ్తాను. లాస్ట్ ఇయర్ నేను టూ టైమ్స్ స్నేక్స్ చూసాను అనమాట. సో అప్పటి నుండి కొంచెం జాగ్రత్తగా స్లోగా చూసుకుంటూ వెళ్తూ ఉంటాను. సో ఇదేనండి గార్డెన్ బెడ్కి అయితే ఇప్పుడైతే ట్రెల్లిస్ కట్టేద్దాము. ఒక సైడ్ నేను ఇలా ట్రెల్లిస్ కడుతుంటే ఇంకో సైడ్ వివేక్ ఏమో లాన్ మౌ చేస్తున్నారు. సో తనే మౌ చేస్తారనమాట. బయట ఇచ్చి ట్రై చేసాం కానీ బయట వాళ్ళు కూడా వచ్చి చేస్తారు, మనం ట్వంటీ ఫైవ్ డాలర్స్ అలా పే చేస్తే. కానీ నాకు వాళ్ళు చేసింది నచ్చలేదనమాట. సో వివేక్ అయితే నీట్గా బాగా చేస్తారు లాన్ మో. సో తను ఒక సైడ్, తనేమో లాన్ మో అయితే చేస్తున్నారు. సో అయిపోయిన తర్వాత కూడా చూపిస్తాను. లాన్ మో చేసిన తర్వాత అయితే చాలా నీట్గా ఉంటుందండి. సో ఇదైతే మేము లాన్ మోవర్ కాస్కోలో తీసుకున్నాము. ఇన్ కేస్ కావాలంటే నేను లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. చాలా బాగా మో చేస్తారనమాట, నీట్గా ఉంటుంది.
సో ఇలా అన్ని గార్డెన్ బెడ్స్కి అయితే ట్రెల్లిస్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారా ఎంత నీట్గా ఉన్నదో కదా. టూ సైడ్స్ ఏమో ఈ నెట్ యూస్ చేసి చేసాము అండ్ వెనకాలేమో ఇలా పురుకోస్తో చేసాము. నాకైతే త్రీ బండిల్స్ అలా పట్టాయండి. సో బాగా నీట్గా ఉంది, కానీ నెక్స్ట్ ఇయర్కి ఉంటుందో లేదో తెలియదు. సో ప్రస్తుతానికైతే అలా వేసాను. నెక్స్ట్ ఇయర్ కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. అండ్ ఇలా అన్ని గార్డెన్ బెడ్స్కి అయితే అయిపోయింది. అండ్ ఇప్పుడు క్లీనప్ చేయాలి. సో ఇక్కడ ఫస్ట్ ఈ గార్డెన్ బెడ్ చేస్తే ఇంకా ఏం చేయలేము. సో అందుకని ఫస్ట్ క్లీనప్ అయితే లాస్ట్ గార్డెన్ బెడ్ చేసేసిన తర్వాత దీనికి వద్దాము. సో ఇదైతే చాలా టైం పడుతుంది. సో అందుకని ఫస్ట్ లాస్ట్ గార్డెన్ బెడ్లో ఇక్కడ దీంట్లో క్లీనప్ చేసేసి అప్పుడు మనం వేరే బెడ్స్కి అయితే వెళ్దాము. సో క్లీనప్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇలా నేను ట్రెల్లిస్ కట్టేలోపు వివేక్ లాన్ మో అయితే అయిపోయిందండి. చూపిస్తాను ఏం చేస్తున్నారు. సో అంతా గ్రాస్ అవన్నీ తీసుకుని తీస్తున్నారనమాట. సో లాస్ట్ కొంచెం ఉన్నట్టుంది ఆ పార్ట్. సో అది అయిపోయిన తర్వాత తను ట్రిమ్ చేస్తారనమాట. ట్రిమ్ అంటే ఏంటంటే సైడ్ ఎడ్జెస్ ఉంటాయి కదా, సో అక్కడికి లాన్ మోవర్ వెళ్ళదు. సో అందుకని ట్రిమ్మర్తో కట్ చేయాలన్నమాట. సో తర్వాత అది చేస్తారు. సో నేనేమో ఈ క్లీనప్ చేస్తాను. ఏంటి క్లీనప్ అంటే ఏం చేస్తారు అనుకుంటున్నారా? సో కింద పాత ఆకులు అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ కట్ చేసేస్తాను అనమాట. అండ్ ఆల్ లీవ్సే కాకుండా ఏమైనా ఆకులకి కలర్ చేంజ్ అయినా లేదంటే చాలా లీవ్స్ ఉన్నా కూడా కట్ చేసేస్తాను అనమాట. సో that వేరే ప్లాంట్స్కి లైటింగ్ అది వస్తుంది అని చెప్పి కింద లీవ్స్ అయితే కట్ చేసేస్తాను. సో ఇలాగా ఈ బెడ్కి అయితే క్లీనప్ చేస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత వేరే బెడ్స్కి కూడా క్లీన్ చేసేస్తాను.
ఇలా కొంచెం అయితే క్లీనప్ చేశాను చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఇలా చేస్తే లీవ్స్ అన్నీ కట్ చేసేస్తే కొంచెం ఎండ అది తగులుతుంది. వేరే ప్లాంట్స్ కూడా ఉన్నాయి కదా, వాటికి ఎండ తగలట్లేదు. సో అందుకని ఇంకా అవి లీవ్స్ తీసేసాను. లీవ్స్ తీసేసిన తర్వాత కూడా మళ్ళీ కొత్త ఆకులు వస్తాయి, మళ్ళీ కట్ చేయాలి, మళ్ళీ పెద్దగా అయిపోతాయి. పాత ఆకులన్నీ తీసేస్తే బాగా హెల్తీగా గ్రో అవుతాయి. సో ఇదన్నమాట ఈరోజు చేసింది. ఇంకా బ్యాక్ సైడ్ ఉన్నాయి కానీ ఇంకా వదిలేసాను, తర్వాత కట్ చేస్తాను అవి. ఇంకా చూడండి ఎన్ని ఆకులు వచ్చాయి. ఇది ఇరిగిపోయింది, మళ్ళీ వాటర్లో వేస్తే రూట్స్ వస్తాయి, మళ్ళీ ప్లాంట్ వేసుకోవచ్చు. వెళ్ళి వాటర్లో అయితే వేస్తాను. కొన్ని క్రీపర్స్ అయితే అలా పెట్టాను పాకడానికి. ఇంకా కొంచెం చిన్నగా ఉన్నాయి వేరేవైతే. సో ఇదన్నమాట. అండ్ ఈ బెడ్లో కూడా క్లీనప్ చేసేసాను. ఇది చేయలేను ఇంకా, అలానే ఉంచేస్తాను. ఇదైతే కొన్ని డేస్ బాగా హీట్ ఎక్కువ అయితే ఇది తీసేయాల్సి వస్తుంది. సో అందుకని ఇంకా ఏం క్లీనప్ చేయకుండా అలానే ఉంచేసాను. వెనకాల కూడా చేసా క్లీనప్. ఆకులు మనకి గ్రీన్స్గా పనికొస్తే కంపోస్ట్ బిన్లో వేసేయచ్చు, లేదంటే ఎండబెట్టాక డ్రై అయిపోతాయి కదా, అప్పుడు కూడా కంపోస్ట్ బిన్లో యాడ్ చేసేయచ్చు. సో ఇప్పుడైతే ఇలా వదిలేస్తున్నాను.
Vivek
కూడా లాన్ మో చేసేసారు చూడండి ఎంత నీట్గా ఉందో లాన్ మో చేస్తే. సో తను కూడా అంతా వర్క్ చేసేసారు. ఇదైతే మార్నింగ్ నుంచి చేస్తే ఇప్పటికయ్యింది. అంటే మధ్యలో గ్యాప్స్ తీసుకుని ఆఫ్టర్నూన్ ఆపేసాము, మళ్ళీ స్టార్ట్ చేసాము. కొంచెం ఈరోజు క్లౌడీగా మంచిగా ఉంది వెదర్, అండ్ విండీ కూడా ఉంది చాలా. సో బాగుంది ఈరోజు.
అండ్ మా ఇంటి పక్కన డాగ్స్ ఉన్నాయండి, అవి అరుస్తున్నాయి. త్రీ డాగ్స్ ఉన్నాయన్నమాట. మేము బయటికి వెళ్తే చాలు అరుస్తూ ఉంటాయి. అండ్ ముందు ట్రెలీస్ కట్టడం చూపించాను కదా, సో ఇప్పుడు క్రీపర్స్తో ఇలా ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ నేను కొన్నాను అని చెప్పాను కదా, ఇలా మనం డిఐవై చేసుకోకుండా డైరెక్ట్ కూడా దొరుకుతాయి అన్నాను కదా, ఇవే అన్నమాట. సో ఇలా డైరెక్ట్గా కూడా ఉంటాయండి, మనం జస్ట్ not వేసేసుకోవడమే, అది కూడా చూపిస్తాను. సో ఇక్కడ చిక్కుడుకాయ ఉంది, దానికి కడదాం అని చెప్పి అనుకుంటున్నాము. అండ్ పక్కనే దోసకాయ పాదు కూడా ఉంది, సో దానికి కూడా కడదామని తీసుకొచ్చామన్నమాట. సో ఇది టూ లెన్స్ తీసుకున్నాము. నేను లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఇన్ కేస్ కావాలంటే చెక్ చేయండి. ఇక్కడ చూడండి దోసకాయ
క్రీపర్స్ ఎలా పాకేస్తున్నాయో కింద. సో అందుకని ఇక్కడ కూడా కడదామని చెప్పి ఆ ట్రెలిస్ అయితే ఆర్డర్ చేశాను అనమాట. సో ఇలా ఉంటుంది. సో మనం సేమ్ మీరు ముందు చూసారు కదా, సో అలానే ఇలా డైరెక్ట్ దొరికేస్తారనమాట. సో ఫోర్ సైడ్స్ థ్రెడ్ ఉంటుంది, మనం నాట్ వేసేసుకోవడమే. సో చూస్తుంటే మీకు అర్థమై అవుతుంది. సో చాలా ఈజీగా ఇలా జస్ట్ ఒక నాట్తో అయిపోతుంది అనమాట. ఇలా ఒక సైడ్ అయితే కట్టేశారు. అండ్ ఇంకో సైడ్ కట్టడానికి అక్కడ అన్ని క్రీపర్స్ ఉన్నాయన్నమాట. మళ్ళీ ఏమైనా ఉంటాయేమోనని ఒకసారి చెక్కతో అయితే అలా కొడుతున్నారు. సో తర్వాత ఇంకా ఇటు సైడ్ కూడా కట్టేశారనమాట. అండ్ మధ్యలో ఇలాగ అటు ఇటు కూడా కట్టేశారు. సో చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇన్ కేస్ మీకు టైం ఉంటే అలా డిఐవై చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా కూడా సింపుల్గా తీసేసుకోవచ్చు అనమాట. మనం పర్చేస్ చేసి డైరెక్ట్ వేసేసుకోవచ్చు. సో అంటే ఇది ఇంకో సైజు. సో ఇదైతే చిక్కుడుకాయకి ఇలా పెట్టారనమాట, చిన్నగానే ఉంది కదా అని ఇంకా చిన్న సైజ్ అయితే యూస్ చేసాము ఇక్కడ. అది హైట్ లేదు కదా, సో అందుకని కింద నేను ప్లాంట్ మొదట పురుకోసి కట్టేసి ట్రెలిస్కి అయితే కట్టేసాను అనమాట. సో దానికి పాకిచ్చేలాగా. అండ్ కింద వీడ్స్ చూడండి ఎంతలా వచ్చేసాయో. సో అవి కూడా క్లీనప్ చేయాలి. సో ఫస్ట్ ఇంకా ఈ క్రీపర్ అయితే పైకి పెట్టేస్తే ఆ వీడ్స్ తీసేద్దామని ఇంకా నేనైతే ఆ క్రీపర్ పైకి పెడుతున్నాను. ఇటు సైడ్ ఏమో వివేక్ ఏమో ఆ వీడ్స్ అన్ని క్లియర్ అప్ చేస్తున్నారు అనమాట. గార్డెనింగ్ అంటే చాలా పని ఉంటుందండి, మనం వాటరింగే కాదు, వాటరింగ్తో పాటు చాలా పనులు ఉంటాయి. సో మొత్తానికి ఇలా క్రీపర్ అయితే ఈ ట్రెలిస్కి పెట్టేసాము. సో ప్రెసెంట్ ఇలా ఉందన్నమాట. పెట్టిన వెంటనే కొంచెం వాడినట్టు అలా ఉంటుంది, కొన్ని డేస్కి అయితే సెట్ అవుతుంది. నేను ఇది వన్ వీక్ బ్యాక్ వేసాను. సో ప్రస్తుతానికైతే ఇలా ఉందన్నమాట. చిక్కుడుకాయ కూడా బాగానే ఉంది. సో ఇలా క్రీపర్స్ అయితే పెట్టేశాను. అండ్ ఇక్కడ మధ్యలో అయితే చిన్నగా చూపిస్తాను, మొత్తం చూపించట్లేదు. రోజ్ ప్లాంట్స్ అండ్ గోంగూర కూడా బాగా వచ్చింది, అది కూడా హార్వెస్ట్ చేయాలి. నేను అప్కమింగ్ వీడియోస్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో ఇలా ఉన్నాయన్నమాట మా ప్లాంట్స్ అయితే. అండ్ వెనకాల కూడా చూపిస్తాను, వెనకాల ప్లాంట్స్ ఎలా ఉన్నాయో. ఇక్కడ చూడండి జీనియా ఫ్లవర్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో కదా. సో ఇలా ట్రెల్లీస్కి అన్ని ప్లాంట్స్ అల్లుకొని